రంగారెడ్డి జిల్లాలోని చిలుకూరి బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడు సిఎస్ రంగరాజన్పై దాడి ఘటనను సీఎం రేవంత్ రెడ్డి సహా కేంద్ర రాష్ట్ర మంత్రులతో పాటు వివిధ రాజకీయ పార్టీల నేతలు తీవ్రంగా ఖండించారు. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ దాడి ఘటనను తెలుసుకున్న రేవంత్ బాధిత వ్యక్తి చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడు రంగరాజన్కు ఫోన్ చేసి పరామర్శించారు. ఇలాంటి దాడులను సహించేదలేదన్నారు. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు ఉన్నతాధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు.
ఒప్పందం చేసుకున్నాడు దాన్ని.
నమస్తే సార్. నమస్తే సార్.
నమస్కారం అయ్య గారు, బాగున్నారా?
క్షేమంగా ఉన్నాము, మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి. ఇది ఒక
అయ్యో సంతోషం. అయ్యో ఇంత జరిగితే ఒక మాట కూడా చెప్పంపలేదు.
చెప్పడం ఏం సార్, మీరు ఉన్నారు, రక్షిస్తున్నారు, పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది. మాకేమైందంటే it is a shocking thing sir for me.
అదే అదే
Imagine sir, imagine.
అదే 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 అదే
నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలాసేపు పట్టింది sir.
అదే అదే
And then I had to recover and then we took that initiative.
okay.
తర్వాత పోలీస్ అయితే ఎక్సలెంట్గా they have taken it up and ఇది ఒక నెట్వర్క్ని break.
అదే I instructed to police department.
Sir
You need not worry.
sir
I will take stringent action.
thank you sir.
ఏదైనా ఉంటే కూడా ఇమ్మీడియట్ గా మా ఎమ్మెల్యే గారికి చెప్పంపినా ఇది చేసిన నేను ఇమ్మీడియట్ గా చెప్తాను.
సార్
కమిషనర్ గారికి కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తాను.
thank you sir.
He will look after. ఏం సమస్య ఉన్నా ఏదైనా ఉన్నా చేస్తారు. ఏం ఇది ప్రెషర్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
స్వామివారి యొక్క ఆశీర్వాదంతోనే మీరు ఆ రోజు పాదయాత్ర వెళ్తూ ఉండగా ఆశీర్వాదం పొందారు.
అవునా, దిగ్విజయ్ సింగ్ గారు నేను అందరం వచ్చి మీ ఆశీర్వాదం తీసుకున్నాను, గుర్తుంది.
అవును సార్, అవును అవును సార్, అవును సార్, అవును సార్.
వస్తాను నేను ఒకసారి వీలు చూసుకొని మందిరానికి కూడా వస్తాను.
రండి సార్, రండి. స్వామివారి ఆశీర్వాదం.
జాగ్రత్తగా ఉండండి. ఏదైనా విషయం ఉంటే ప్రభుత్వం మీకు పూర్తిగా సహకారంగా ఉంటుంది.
Thank you sir. నమస్తే సార్, నమస్తే sir.
Okay okay, నమస్తే నమస్తే, right right.
AP deputy CM Pawan Kalyan స్పందించారు. రంగరాజన్పై దాడి జరిగిందని తెలిసి ఎంతో ఆవేదన చెందానన్న పవన్ కళ్యాణ్ దాడిని తీవ్రంగా ఖండించారు. ఇది వ్యక్తిపై దాడి కాదని సనాతన ధర్మంపై జరిగిన దాడిగా అభివర్ణించారు. కొన్ని దశాబ్దాలుగా రంగరాజన్ ధర్మ పరిరక్షణకు, ఆలయాల వారసత్వ సంప్రదాయాలు, పవిత్రతను కాపాడేందుకు తప్పిస్తున్నారన్నారు. రామరాజ్యం అనే సంస్థ సభ్యులమని చెప్పి వెళ్లిన ఒక మూక రంగరాజన్పై దాడి చేయడం వెనుక ఉన్న కారణాలేమిటో పోలీసులు నిగ్గు తేల్చాలన్నారు. ఆ మూకను నడిపిస్తున్నది ఎవరో గుర్తించి కఠినంగా శిక్షించాలన్నారు పవన్ కళ్యాణ్. చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకుడు రంగరాజన్పై జరిగిన దాడిని కేంద్ర మంత్రి, బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఖండించారు. రంగరాజన్ ఉన్నత స్థాయి పదవులను త్యజించి సనాతన ధర్మ పరిరక్షణకు అంకిత భావంతో సేవలు అందిస్తూ భక్తులకు ఆధ్యాత్మిక మార్గదర్శనం చేస్తూ ఉన్నతమైన ధార్మిక విలువలను పాటిస్తున్నారన్నారు. అటువంటి గౌరవప్రదమైన అర్చక వృత్తిలో ఉన్న వ్యక్తిపై జరిగిన ఈ అమానుష దాడి నిందనీయం, బాధాకరం, దురదృష్టకరమన్నారు.
ప్రజాస్వామ్యంలో ఇలాంటి దౌర్జన్య చర్యలకు, బెదిరింపులకు, భౌతిక దాడులకు ఏమాత్రం స్థానం లేదని, ఇది కేవలం ఒక వ్యక్తిపై జరిగిన దాడి మాత్రమే కాకుండా సనాతన ధర్మంపై జరిగిన దాడిగా భావించాలన్నారు కిషన్ రెడ్డి. ఎలాంటి లాభాపేక్ష లేకుండా యువతకు, విద్యార్థులకు ఆధ్యాత్మిక దిశానిర్దేశం చేస్తున్న రంగరాజన్ దేవాలయాలను, భారతీయ సంస్కృతి సంప్రదాయాలను కాపాడే విషయంలో, ఆలయాల వారసత్వ సంప్రదాయాలు, పవిత్రతను కాపాడే విషయంలో ముందు వరుసలో ఉన్నారన్నారు. ఆయనపై దాడిని సమాజంలోని ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండించాలన్నారు. సంబంధిత అధికార యంత్రాంగం ఈ ఘటనకు బాధ్యులైన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా కట్టడి చేయాలని డిమాండ్ చేశారు. రంగరాజన్కు అన్ని రకాలుగా బీజేపీ అండగా నిలబడుతుందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఎంతో పేరొందిన చిలుకూరి ఆలయ ప్రధాన అర్చకుడిపై దాడిని హిందూ సంఘాలు, తెలంగాణ ప్రజలు ఖండించారు. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ రాజకీయ నాయకులు సైతం ఖండిస్తున్నారు. నిందితులను ఎంతటి వారైనా సరే శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. అర్చకుడు సిఎస్ రంగరాజన్పై దాడిని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఖండించారు. రంగరాజన్కు ఫోన్ చేసి పరామర్శించారు. ఆయన ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. అవసరమైన సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. దాడి జరిగిన తీరుపై ఆరా తీశారు. అర్చకుడు రంగరాజన్పై దాడిని మంత్రి శ్రీధర్బాబు తీవ్రంగా ఖండించారు. ఇది హేయమైన చర్య అంటూ సీరియస్ అయ్యారు. రామరాజ్యం పేరుతో దాడులు చేసే వారి పట్ల ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని హెచ్చరించారు. రామరాజ్యం పేరుతో రౌడీజం చేస్తూ అరాచకాలకు పాల్పడుతున్న వారిని ఉపేక్షించేది లేదని వార్నింగ్ ఇచ్చారు. రాముడి పేరును బద్నాం చేస్తూ అరాచక, అనాగరిక కార్యక్రమాలకు పాల్పడడం దుర్మార్గమన్నారు. ఇది క్షమించరాని నేరమని, అంతేకాదు రాముడి భక్తుల మనోభావాలను దెబ్బతీసే చర్యగా మంత్రి శ్రీధర్బాబు పేర్కొన్నారు. కొందరు ప్రజలలో ఉన్న హిందుత్వ భావాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేస్తున్నారు. ఇలాంటి వారి పట్ల పోలీసులు, ప్రజలు, రాజకీయ పార్టీలు అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇలాంటి దుర్మార్గపు చర్యలు, అరాచక శక్తుల పట్ల ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు. ధర్మాన్ని కాపాడుతూ సమాజ హితం కోసం నిస్వార్థంగా పనిచేస్తున్న అర్చకుల పట్ల ఇలాంటి దాడులు అమానుషమన్నారు. చిలుకూరు బాలాజీ అర్చకులు రంగరాజన్పై దాడిని ఆర్ఎస్ఎస్, విహెచ్పీ తీవ్రంగా ఖండించాయి. మరోవైపు ఈ దాడి ఘటనపై స్పందించిన త్రిదండి చిన్నజీయరస్వామి తీవ్రంగా ఆక్షేపించారు. ప్రస్తుతం సమాజంలో దేవాలయాల అర్చకుల పరిస్థితి బాగాలేదన్న ఆయన వారి ఆర్థిక పరిస్థితి, విద్యా అవకాశాలు లేకపోవడానికి చాలా కారణాలున్నాయన్నారు. రంగరాజన్పై జరిగిన దాడి విషయం తనకు తెలిసిందని, హింస ద్వారా రామరాజ్యం స్థాపన అనేది అసాధ్యమన్నారు. సమాజంలో హింసకు తావులేదన్న ఆయన తీవ్రవాదంతోనూ ఉగ్రవాదంతోనూ సాధించేది ఏమీ లేదన్నారు. కేవలం తాత్కాలిక లాభాలు చేకూరవచ్చు కానీ అది శాశ్వతం కాదన్నారు. రామరాజ్య స్థాపన రాజ్యాంగబద్ధంగా జరగాలని చిన్నజీయర్ స్వామి ఆకాంక్షించారు. మరోవైపు ఈ దాడిని దేవాలయ అర్చక వ్యవస్థపై జరిగిన దాడిగా గుర్తించాలన్న విహెచ్పీ జాతీయ అధికార ప్రతినిధి రావినూతల శశిధర్ ఘటనకు పాల్పడ్డ విద్రోహ శక్తులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
శ్రీ రంగరాజన్ గారిపై జరిగినటువంటి హత్యాయత్నాన్ని విశ్వ హిందూ పరిషత్తు తీవ్రంగా ఖండిస్తూ ఉంది. నిందితులను కఠినంగా శిక్షించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని విహెచ్పి డిమాండ్ చేస్తూ ఉంది.
యజ్ఞ యాగాదులు చేస్తున్నటువంటి ఋషి మునులను హింసించినటువంటి రాక్షసులను శ్రీరామచంద్రుడు ఏ విధంగా దండించాడో ఆ విధంగా రాక్షస భావజాలంతో శ్రీ రంగరాజన్ గారిపై దాడికి పాల్పడ్డటువంటి నిందితులను కఠినంగా, కఠినాతి కఠినంగా శిక్షించాలని తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణ పోలీసులను విహెచ్పి కోరుతా ఉంది. ఈ దాడి కేవలం ఒక వ్యక్తి మీద జరిగినటువంటి దాడిగా మేము భావించడం లేదు. దేవాలయాల వ్యవస్థపైన, అర్చక వ్యవస్థపైన, సామాజిక సంస్కరణల కోసం పోరాడుతున్నటువంటి వ్యవస్థలపైన జరిగినటువంటి దాడిగా విహెచ్పి అభిప్రాయపడుతుంది. సనాతన ధర్మం యొక్క పరంపరకు మాయని మచ్చగా తెచ్చే విధంగా నిందితులు ఈ దాడికి పాల్పడ్డారు. దోషులు, వారి వెనుక ఉన్నటువంటి వ్యక్తులు ఆ కుట్ర కోణాన్ని పూర్తిగా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ పోలీసులను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసేసి దీని వెనకాల ఉన్నటువంటి శక్తులు, వ్యక్తులు, సంస్థలు వాటి యొక్క కార్యాచరణ పైన సమగ్రమైనటువంటి విచారణ జరిపి దీని కుట్ర కోణాన్ని వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. అదే సందర్భం లోపట శ్రీ రంగరాజన్ గారి భద్రతకు ముప్పు పొంచి ఉన్న సందర్భం లోపట నిందితుల నుంచి హత్యాయత్నం జరిగినటువంటి కారణంగా శ్రీ రంగరాజన్ గారికి తెలంగాణ ప్రభుత్వం సరైనటువంటి భద్రతను కల్పించాలని మేము తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అదే సందర్భం లోపట గత అనేక సంవత్సరాలుగా దేవాలయాల పరిరక్షణ లోపట, హిందూ సమాజాన్ని జాగృతం చేయడం లోపట శ్రీ రంగరాజన్ గారు జరుపుతున్నటువంటి ఉద్యమం లోపట విహెచ్పి ఎల్లప్పుడూ కూడా వారితో కలిసి ఉంటుంది. వారి యొక్క ఉద్యమంలో ఎల్లప్పుడూ ముందుంటుందని విహెచ్పి తెలియజేస్తుంది.
BRS party working president KTR అర్చకుడు రంగరాజును కలిసి పరామర్శించారు. ఎన్నో ఏళ్లుగా చిలుకూరు బాలాజీ ఆలయంలో రంగరాజన్ కుటుంబం సేవ చేస్తుందని, రంగరాజన్పై దాడిని ఖండిస్తున్నట్లు తెలిపారు. ఈ దాడి పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమంటూ కేటీఆర్ మండిపడ్డారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు అధ్వానంగా మారాయన్నారు. ఈ దాడికి పాల్పడ్డ వాళ్లు ఏ ముసుగులో ఉన్నా, ఏ జెండా పట్టుకున్నా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
మారిన శాంతి భద్రతలకు అద్దం పడుతూ మరి చిలుకూరు బాలాజీ దేవాలయంలో పెద్దలు చాలా కాలంగా సౌందరరాజన్ గారు, వారి తర్వాత ప్రధాన అర్చకులుగా అదే రంగరాజన్ గారు ఇక్కడ ఏదైతే సేవలు అందిస్తున్నారో వారిని ఇవాళ అగౌరవపరచడమే కాకుండా ఈరోజు రాష్ట్రంలో అధోగతి పాలైన శాంతి భద్రతల సాక్షిగా వారి మీద దాడికి దిగడం ఏదైతే ఉందో నిజంగా కూడా అత్యంత దుర్మార్గమైన, అత్యంత నీచమైన కార్యక్రమం. ఇది ఎవరు చేసినా, ఏ పేరిట చేసినా, ఏ ఎజెండాతో చేసినా శాంతి భద్రతల విషయంలో మాత్రం ఉక్కుపాదంతో వ్యవహరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఉంటుంది. ఇవాళ భగవంతుడి సేవలో నిమగ్నమయ్యే పెద్దలు రంగరాజన్ గారు, సౌందరరాజన్ గారి కుటుంబం పరిస్థితి ఈ విధంగా ఉంది అంటే మరి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత అధ్వానంగా ఉన్నాయో దీన్ని బట్టి చెప్పవచ్చు. ఖచ్చితంగా ఈ దాడికి పాల్పడ్డ వాళ్ళు ఏ ముసుగులో ఉన్నా, ఏ జెండా పట్టుకున్నా వారిని కఠినాతి కఠినంగా చట్టపరంగా శిక్షించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినంగా చర్యలు తీసుకోవాలి, కఠినంగా సమీక్షించి పూర్తి స్థాయి భద్రత కూడా అవసరమైతే వారికి ఏర్పాటు చేయాలి. ఎందుకంటే చిలుకూరు బాలాజీ ఆలయం ఇవాళ లక్షలాది మంది అభిమానులు వారికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. అట్లాంటి చిలుకూరు బాలాజీ ఆలయానికి మరి గొప్పగా సేవలు అందిస్తున్న ఆ కుటుంబాన్ని సౌందరరాజన్ గారు కానీ రంగరాజన్ గారు కానీ వారిని అవమానించడం అంటే నిజంగా కూడా ఆ స్వామివారి భక్తులను అవమానించడమే, ఒక దైవ భక్తుడిని అవమానించడం అంటే దేవుణ్ణి కూడా అవమానించినట్టే. కాబట్టి తక్షణమే ఈ విషయంలో కఠినాతి కఠినంగా భవిష్యత్తులో మళ్ళీ ఇట్లాంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ సౌందరరాజన్ గారికి, రంగరాజన్ గారి కుటుంబానికి మేము పూర్తి స్థాయిలో అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తాం. Thank you.
Chilukuri Balaji ఆలయ ప్రధాన అర్చకుడు సిఎస్ రంగరాజన్పై దాడి చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. రామరాజ్యం స్థాపనకు ప్రైవేట్ ఆర్మీ అని చెప్పుకుంటున్న ఓ గ్యాంగ్ రంగరాజన్ ఇంటికి వెళ్లి దాడికి పాల్పడ్డారు. తమను తాము ఇక్ష్వాకు వంశస్థులుగా చెప్పుకుంటున్న కొంతమంది ఒక గ్యాంగ్గా ఏర్పడి రామరాజ్య స్థాపనకు తమతో కలిసి రావాలని పలువురిని ఒత్తిడి చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఈ నెల 7న రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ పిఎస్ పరిధిలోని చిలుకూరు బాలాజీ ఆలయం ప్రధాన అర్చకుడు రంగరాజన్ ఇంటికి వెళ్లారు. తమతో చేతులు కలపాలని రంగరాజన్పై ఒత్తిడి చేశారు. అయితే రంగరాజన్ ఒప్పుకోకపోవడంతో ఆయనపై దాడికి పాల్పడ్డారు. ఆయన కుమారుడిని విచక్షణారహితంగా కొట్టారు. దాడికి పాల్పడిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవడంతో ఈ ఘటన సంచలనంగా మారింది. రంగరాజన్ తండ్రి ఫిర్యాదుపై కేసు నమోదు చేసిన పోలీసులు సీసీ ఫుటేజీ ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. రంగరాజన్పై దాడి ఘటనలో 17 మంది ఆచూకీని గుర్తించారు పోలీసులు. మొత్తం దాడి చేసిన వ్యక్తులు 22 మంది కాగా వారిలో 17 మందిని పోలీసులు కనుగొన్నారు. తెలంగాణకు చెందిన 7, ఆంధ్రప్రదేశ్కు చెందిన 10 మందిని గుర్తించారు. ఈ గ్యాంగ్ నాయకుడిగా భావిస్తున్న వీరరాఘవరెడ్డి అనే వ్యక్తిని అరెస్టు చేశారు. అలాగే వీరరాఘవరెడ్డి అనుచరులు 5 మందిని మొయినాబాద్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే పరారీలో ఉన్న వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
అందం మాకు లేకపోవచ్చు, మాత్రం గుండెల్లో ఉంటానంటే కాళ్ళ దగ్గర పెట్టిన దుర్మార్గుడు నేను. పిలుపుకొచ్చాను నేను. వీళ్ళలో ఒక్కరు కూడా వారి అన్నం కోసం కుటుంబం కోసం రాలే. ధర్మం ఈ న్యాయమూర్తుల మీద 197 CrPC ప్రయోగించాల్సిన ఇక్ష్వాక వంశీల సాంప్రదాయమని మరొకసారి మనవి చేసుకుంటున్నాం. అయ్యా.
हाँ, लेने जाए। డాడీ వాళ్ళు వస్తావా?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.